వినాయక చవితి ఉత్సవాలకు నల్గొండ జిల్లా ముస్తాబైంది. ప్రశాంత వాతావరణంలో గణేష్ ఉత్సవాలు జరుపుకునేలా ఉత్సవ కమిటీ పటిష్ట ఏర్పాట్లు చేసింది. వినాయక మండపాల వద్ద స్థానిక వాలంటీర్ వ్యవస్థతో నిరంతర పర్యవేక్షణ కొనసాగుతుంది. మండపాల వద్ద విద్యుత్ తీగలతో జాగ్రత్తగా ఉండాలని ఉత్సవ సమితి సూచిస్తోంది. ఇక నల్గొండలో ప్రజలు భక్తిభావంతో వినాయక ఉత్సవాలు జరుపుకోవాలి అంటున్న ఉత్సవ కమిటీ సభ్యులతో మా ప్రతినిధి వెంకట్రెడ్డి ఫేస్ టు ఫేస్.
జిల్లాలో వినాయక చవితి ఉత్సవాలకు సర్వం సిద్ధమవుతోంది. ఇక ప్రస్తుతం ఉత్సవ సమితి కమిటీ సభ్యులు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి. ముందుగా మీకు వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితి ఉత్సవాలకు సంబంధించి నల్గొండ జిల్లాలో ఎలాంటి ఏర్పాట్లు కొనసాగుతున్నాయి?
ధన్యవాదాలు మీకు.
ఉత్సవ కమిటీ ఏ బాధ్యతలు తీసుకోబోతుంది?
ఈసారి నల్గొండ పట్టణంలో దాదాపు ఎనిమిది వందల విగ్రహాల వరకు ఏర్పాటు చేయడం జరిగింది. ఉత్సవ కమిటీ సభ్యులు అందరూ కూడా అన్ని విగ్రహాల దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్న ఏర్పాటు తర్వాత ప్రభుత్వ అధికారులతోటి మేము సమన్వయం చేసుకుంటూ ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మేము ప్రభుత్వ అధికారులతో సమన్వయం చేసుకుంటూ ముందుకెళ్తున్నాం.
ముఖ్యంగా మండపాల వద్ద ఎలాంటి నిర్ణయాలు ఉండబోతా ఉన్నాయి?
అదే
ప్రమాదాలు జరగకుండా కావచ్చు, ఆకతాయిల చేష్టలు ఉండొచ్చు, కొన్ని సమస్యాత్మక ప్రాంతాలు ఉంటాయి. ఆ ప్రాంతాల్లో మీ ఉత్సవ సమితి ఏదైనా వాలంటీర్ వ్యవస్థని తీసుకొచ్చిందా? అక్కడ ఎలా పనిచేయబోతా ఉన్నారు?
మండపాల దగ్గర ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా మాట్లాడాము. కరెంట్ తీగలు ఏమన్నా కొంచెం కిందికి ఉంటే వాటిని కొంచెం పైకి ప్రయత్నం చేస్తూ పైకి పెట్టే ప్రయత్నం చేస్తున్నాం. ఆ కరెంట్ తీగలకు ప్లాస్టిక్ పైపులు వేయటం కానీ, తర్వాత షార్ట్ సర్క్యూట్ ఐరన్ స్తంభాలకి షార్ట్ సర్క్యూట్ అనే అవకాశం ఉంటే ముందస్తుగానే వాళ్ళని చెక్ చేయమని చెప్తున్నాం. తర్వాత నిర్వాహకులకు కూడా ఏంటంటే ఆ మండపాలని కొంచెం కరెంట్ తీగలకు దూరంగా పెట్టుకోమని చెప్తున్నాం. రోడ్డుకు మధ్యలో కాకుండా దూరంగా పెట్టుకోమని చెప్తున్నాం. ఎలాంటి ప్రమాదాలు జరగకుండా మేము ఉత్సవ సమితి సభ్యులతో పాటు ప్రభుత్వ యంత్రాంగం కూడా అందరూ కూడా నిరంతరం అప్రమత్తతతో మేము పర్యవేక్షిస్తున్నాం.
మీరు చెప్పండి, ఉత్సవ సమితి చైర్మన్గా మీరు వ్యవహరిస్తూ ఉన్నారు. మొత్తం కలిపి కూడా ఆ పట్టణంలో ఉన్నటువంటి విగ్రహాలకు సంబంధించి కోఆర్డినేషన్ ఎలా జరుగుతుంది? మీ కమిటీ సభ్యులు ఏ ఏ పాత్రలో ముఖ్యంగా వినాయక చవితి ఉత్సవాలను విజయవంతం చేసే దిశగా ఎలాంటి చర్యలు చేపట్టారు?
జై శ్రీరామ్, జై గణేశాయ నమః. వినాయక చవితి సం పండుగ సందర్భంగా ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క ఉత్సవ సమితి ఆధ్వర్యంలో నల్గొండ నగరంలో ఇంచుమించు ఎనిమిది వందల నుంచి వెయ్యి విగ్రహాలు స్థాపన జరుగుతున్నట్టుగా మా అంచనా ఉన్నది. అయితే కొన్ని విగ్రహాలు నాలుగో రోజు, కొన్ని విగ్రహాలు ఆరో రోజు, ఒక ఆరు ఏడు వందల విగ్రహాలు ఐదవ తారీఖు ప పదవ రోజును నిమజ్జనం జరగడానికి అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. అన్ని డిపార్ట్మెంట్లతోటి ఎస్పీ గారు, కలెక్టర్ గారు, ఆర్డీఓ అందరూ కూడా సమన్వయంతో అన్ని డిపార్ట్మెంట్లతో మాకు ఇంటరాక్షన్ చేయడం జరిగింది. మేము ఇక్కడ నల్గొండ నగరంలో ఎలాంటి సౌకర్యాలు కావాలి, రోడ్లు కానీ, వీటి చెట్లు అడ్డం ఉన్న కాడ కానీ, కరెంటు వైర్లు కానీ, కేబుల్ వైర్లు అన్నీ కూడా విగ్రహం నిమజ్జనం టైంకు ఎలాంటి అసౌకర్యం లేకుండా మంచి మంచి వాతావరణంలో భక్తి భావంతో శాంతియుత వాతావరణంలో ఈ యొక్క నిమజ్జనం జరగడానికి స్థాపన నుంచి నిమజ్జనం వరకు అన్ని ఏర్పాటు సిద్ధం చేస్తున్నాం. మా అధికారులతో మాట్లాడి సమన్వయం చేస్తూ వాత మంచి వాతావరణంలో నిమజ్జనం చేయడానికి మేము అన్ని ఏర్పాట్లకు చేసి చేయడం జరుగుతున్నది.
అంటే విగ్రహాల వద్ద ఎలాంటి జాగ్రత్త చర్యలు తీసుకోవాలని చెప్పి అక్కడ ఉన్నటువంటి కమిటీ సభ్యులకు సూచిస్తారు?
డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఒక పోస్టర్ రిలీజ్ చేశారు.
ఒక ప్రతి విగ్రహం దగ్గర కూడా ఆ పోస్టర్ ఇన్స్టాల్ అయి ఉంటుంది. దాంట్లో అన్ని వాళ్ళు ఎలాంటి ఏ విధంగా ఉండాలనే వాతావరణం అక్కడ రాయడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఎక్కువ కరెంటు తోటి ప్రాబ్లం ఉన్నది. చెట్లు గిట్ల అంటే వాళ్ళు మా మున్సిపాలిటీ వాళ్ళు దాన్ని క్లియర్ చేస్తున్నారు. కేబుల్ వైర్ కూడా కిందకు ఉన్నాయి కూడా తీసేస్తున్నారు. కరెంటు వైర్లు కూడా ఉన్నాయి, వాటి కూడా పైకి చేస్తున్నారు. కొన్ని స్తంభాలు రెండు మూడు దిక్కుల అడ్డంగా ఉన్నాయని తెలిసింది. అవి కూడా రిమూవ్ చేయమని మేము చెప్పినాము. ఆర్టీ వారు కూడా చేపిస్తారని అన్నారు. ముఖ్యంగా ఏంటంటే ఎలాంటి ప్రాబ్లం లేదు, ఒక కరెంటు తోటే అందరి నివారకులు కూడా మేము చెప్తున్నాం, కరెంటుకు జర దూరంగా మీరు స్థాపన చేసుకొని భక్తి భావంతో మంచి ప్రశాంత వాతావరణంలో నిమజ్జనం వరకు ఉండాలని మేము మీకు సమ మీకు ఏమైనా ఇబ్బంది ఉంటే మాకు చెప్పండి, అది ఒక ఆ యొక్క ఫిల్ఫిల్ చేస్తామని వాళ్ళ నిర్వాహకులు మేము చెప్తున్నాం. మేము అన్ని సహాయ శక్తులు మేము ప్రయత్నం చేస్తున్నాం.
నల్గొండ జిల్లాలో ఇక రేపటి నుంచి సెప్టెంబర్ ఆరు వరకు జరగబోయేటువంటి వినాయక చవితి ఉత్సవాలకు సంబంధించి ఉత్సవ కమిటీ సభ్యులు ఎల్లవేళలా అందుబాటులో ఉంటాం. ఖచ్చితంగా ఏ మండపం వద్ద ఎలాంటి సమస్య ఉన్నా కూడా ఉత్సవ కమిటీ దృష్టికి తీసుకురావాలి. అదేవిధంగా ప్రశాంతమైన వాతావరణంలో ఎలాంటి ఆకతాయిల చేష్టలు చేయకుండా, డీజేలు ఉపయోగించకుండా భక్తి భావంతో కూడా వినాయక చవితి ఉత్సవాలన్నీ కూడా నల్గొండలో జరుపుకోవాలని చెప్పి ఇక ఇప్పటికే ఉత్సవ కమిటీ సమితిలో అయితే చెప్తున్న పరిస్థితి ఉంది. Visual news Madhuta Venkatareddy, Mega nine T V, Nalgonda.